ఎందుకురా నీ బతుకు అన్నారు. ఒక ఆడపిల్ల మోసం చేస్తే చచ్చిపోవాలని అన్నారు. పిచ్చివాంట్ల నీ బతికెందుకురా అని అన్నారు. అవును, ప్రాణంగా ప్రేమించిన అమ్మాయి నువ్వే నా ప్రాణం అంది. అవును, నాకు డబ్బు లేదు. అవును, నేను పేదవాడిని, నాకు అంతస్తులు లేవు, కార్లలో తిరిగే కెపాసిటీ కాదు. అయినా ఒక అమ్మాయి నన్ను ప్రేమించింది. ప్రేమ కలవడానికి ఒక చూపు చాలు, విడిపోవడానికి ఒక కారణం చాలు. అలా ఏ కారణం వెతికిందో నన్ను వదిలేసింది, వెళ్ళిపోయింది. ఒంటరినయ్యాను, పిచ్చివానిలా ప్రవర్తించాను. కాదు, ఇలా కాదు, ఏదో చేయాలి, ఇంకేదో చేయాలి. నన్ను కాదు అనుకున్న వాళ్ళే నా దగ్గరికి రావాలి అని అనుకున్నాను. అనుకోకుండా ఒక చిన్న కంపెనీలో ఒక చిన్న జాబ్ వచ్చింది, జాయిన్ అయ్యాను. క్షణం పని లేకపోయినా తను ఊరికే గుర్తొచ్చేది, అందుకే బిజీ అయిపోయాను. 4 ఏళ్ళు గడిచాయి. ఇప్పుడు నా దగ్గర డబ్బు ఉంది, కారు ఉంది, కానీ నా ప్రేమ లేదు. ఒకరోజు మా ఫ్రెండ్ కోసం హాస్పిటల్కి వెళ్ళాను. అక్కడ నన్ను ఓడించి నా జీవితాన్ని గెలిపించిన ప్రేమ కనిపించింది. నా ఫ్రెండ్ డాక్టరు. తనతో పాటు నడుస్తూ ఒక పేషెంట్ దగ్గరికి వెళ్ళాం. ఆ పేషెంట్ ఎవరో కాదు, నేను ప్రేమించిన అమ్మాయి భర్త. తను నన్ను చూసి షాక్ అయింది. అతనికి ఏదో యాక్సిడెంట్ అయిందంట, కనీసం డబ్బులు కట్టలేని పరిస్థితిలో ఉంది. చాలా ఏడుపు వస్తుంది. తన కన్నీళ్ళని చూస్తుంటే నాకు ఏడుపు ఆగట్లేదు. సైడ్కి వచ్చి కళ్ళు తుడుచుకొని నా ఫ్రెండ్ని పిలిచాను. ఎంత డబ్బైనా పర్లేదురా, అతన్ని బాగు చేయండి ఫస్ట్ అని చెప్పాను. అది సైడ్ నుండి ఆ అమ్మాయి వింది. వచ్చి సడన్గా కాళ్ళపై పడిపోయింది. ప్రేమించిన అమ్మాయి చిన్న బాధలో ఉంటేనే హగ్ చేసుకుని ధైర్యం చెప్తాం కదా, అలాంటిది తను అంతలా ఏడుస్తుంటే కనీసం ముట్టుకునే హక్కు కూడా లేకుండా ఎలా ఉన్నానో తలుచుకోండి. ఇంకా పక్కకు జరుగు ప్లీజ్ అన్నాను. ఏ చిన్న కష్టం వచ్చినా నాకు కాల్ చేయని చెప్పి నాకు కార్డు ఇచ్చాను. ఏదో గుండె బాధ, తనని తలుచుకుంటూ అక్కడి నుంచి వెళ్ళిపోయాను. చూసారుగా ఫ్రెండ్స్, అందరి టైం ఒకేలా ఉండదు, ఏదో ఒక రోజు మారుతుంది. ఈరోజు కష్టాల్లో ఉన్నాడని ఒకరిని రోడ్డు వదిలేస్తే వాడే మనకు దేవుడు కావచ్చేమో కదా. ప్రేమించిన అమ్మాయి ఎన్నాళ్ళకైనా ఎప్పుడైనా ఎంత మోసం చేసినా 10 ఏళ్ళకి కాల్ చేసినా కూడా నాకు ఈ కష్టం ఉందనంటే నిజాయితీగా ప్రేమించిన ఏ అబ్బాయినా ఊరుకోడు, తనకు చేతనైనా సాయం చేస్తాడు. నిజమిది. ఓకే ఫ్రెండ్స్, ఇది జస్ట్ ఊహలో పుట్టిన ఒక చిన్న ప్రేమ కథ. ఎలా ఉందో తప్పకుండా కామెంట్ చేయండి. తెలుసుగా, మీ కామెంట్స్ నా అక్షరాలకు ఊపిరి. మీ నవీన్ నాని.